నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, పోతేపల్లిలో వేంచేసిన శ్రీ విజయ కనకదుర్గ మల్లేశ్వర స్వామివారి దేవస్థానంలో కార్తీక మాసం సందర్భంగా స్వామివారికి అభిషేక కార్యక్రమాలు నిర్వహించారు. వేకువ జామునే భక్తులు ఆలయానికి విచ్చేసి స్వామివారిని దర్శించుకున్నారు. పూజా కార్యక్రమాలలో పాల్గొన్నారు. కన్యకా పరమేశ్వరి దేవాలయం, మాచవరం శివాలయం, బచ్చుపేట శివాలయం తదితర దేవాలయాలకు భక్తులు తెల్లవారుజామున విచ్చేసి అభిషేక పూజా కార్యక్రమాలు చేపట్టారు. కర్నూలు జిల్లా కల్లూరు మండలం చిన్న టేకూరులో జరిగిన బస్సు ప్రమాద ఘటనలో మృతి చెందిన వారికి కాంగ్రెస్ పార్టీ తరపున కృష్ణా జిల్లా ప్రధాన కార్యదర్శి కొడమంచిలి చంద్రశేఖర్ సంతాపం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా చంద్రశేఖర్ మాట్లాడుతూ ప్రైవేట్ బస్సులో భద్రత ప్రశ్నార్థకంగా మారిందన్నారు. దీనిపై ఆంధ్ర, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాలు దృష్టి సారించాలని పేర్కొన్నారు. మృతులకు కావేరీ ట్రావెల్స్ యాజమాన్యం, ప్రభుత్వం ఆర్థిక సహాయం ప్రకటించాలన్నారు. గాయపడిన వారికి మెరుగైన వైద్య సేవలను అందించాలన్నారు. అదేవిధముగా మృతులను గుర్తించడంలో DNA నమూనాల సేకరణ చేపట్టాలని తెలిపారు. వైద్య పరీక్షలు నిర్వహించిన మృతదేహాలను ప్రభుత్వం వారి సొంత గ్రామాలకు అంబులెన్స్ ఏర్పాటు చేసి తరలించాలని కొడమంచిలి చంద్రశేఖర్ పేర్కొన్నారు. బందరులో 105 ఏళ్ల క్రితం స్థాపించిన మచిలీపట్నం అర్బన్ బ్యాంకుకు పూర్వ వైభవం తీసుకుని రావాలని జిల్లా తెలుగు రైతు అధ్యక్షుడు గోపు సత్యనారాయణ అన్నారు. మచిలీపట్నం urban bank నూతన అధ్యక్షుడుగా బాధ్యతలు స్వీకరించిన I Dilip కుమార్ను శుక్రవారం గోపు సత్యనారాయణ కలిసి అభినందించారు. బ్యాంకు ద్వారా మధ్యతరగతి, సన్న, చిన్నకారు వ్యాపారులకు రుణాలు ఇవ్వాలని కోరారు. కృష్ణాజిల్లా నూతన వైద్య ఆరోగ్య శాఖాధికారిగా శుక్రవారం టి యుగంధర్ బాధ్యతలు స్వీకరించారు. అనంతపురం జిల్లా ఇమ్యూనైజేషన్ అధికారిగా ఉంటున్న యుగంధర్ పదోన్నతిపై కృష్ణాజిల్లా డిఎంహెచ్ఓగా వచ్చారు. ఈ సందర్భంగా యుగంధర్ను ప్రభుత్వ ఆసుపత్రి వైద్యులు భాస్కరరెడ్డి, భానుమూర్తులు మర్యాద పూర్వకంగా కలిసి అభినందించారు. డిఎంహెచ్ఓ కార్యాలయంలోని వైద్యులు, సిబ్బంది యుగంధర్కు స్వాగతం పలికారు.
మచిలీపట్నం అసెంబ్లీ నియోజకవర్గంలో అధిక వర్షాలకు ఇంకా నియోజకవర్గ ప్రజలు ముంపు బాధలోనే ఉన్నారు. దీంతో ప్రజల కష్టాలు వీడలేదు. శుక్రవారం భారీ వర్షం కురవడంతో రోడ్లు జలమయమయ్యాయి. బస్టాండ్ సెంటర్, జిల్లా court centre, Srinivasanagar, RTC colony, Sundarayyanagar, Adarsha colony తదితర లోతట్టు ప్రాంతాల్లో వీధులు కాలువలను తలపించాయి. రాజుపేట, గొడుగుపేటల్లో చిన్న వీధులు సైతం నీళ్లు నిలిచాయి. ప్రజలు ఇబ్బందులకు గురయ్యారు. రోడ్ల పక్కనే వ్యాపారాలు చేసే చిరు వ్యాపారాలు సాగలేదు. నగరంలోని పతుల్లాబాద్లో భారీ వర్షాలకు డ్రైన్ పక్కన ఉన్న గోడ కూలింది. దీనిపై టీడీపీ కార్పొరేటర్ చిత్తజల్లు నాగరాము మున్సిపల్ ఇంజనీర్ల సాయంతో రోబో ప్రొక్లెయిన్ పెట్టించి రోడ్డుపై పడిన శిథిలాలను క్లియర్ చేయించారు. అదేవిధంగా RTC colony, Srinivasanagar, bus stand centre, జిల్లా కోర్టు సెంటర్లలో ప్రొక్లెయిన్ల సాయంతో డ్రైన్లలో మట్టిని తొలగించారు. పల్లపు ప్రాంతాల్లోని నీటిని మోటార్లతో తోడిస్తున్నారు. మున్సిపల్ కమిషనర్ బాపిరాజు నగరంలో వర్ణాన్ని సైతం లెక్క చేయకుండా విస్తృతంగా పర్యటించారు. పారిశుద్ధ్య కార్మికులు బస్టాండ్ సెంటర్, జిల్లా కోర్టు సెంటర్లలో డ్రైన్లలోని ప్లాస్టిక్ వస్తువులను తీశారు. డ్రైన్లలో మురుగునీరు పారుదలకు తక్షణ చర్యలు చేపట్టారు. ఆదర్శనగర్, ఆర్టీసీ కాలనీలు ముంపు బాధ నుంచి వీడలేదు. ప్రజలు ఇళ్లల్లో నుంచి బయటకు వచ్చేందుకు వీలు లేకుండా పోయింది. ఆర్డీఓ కార్యాలయం నీట మునిగింది. శ్రీనివాసనగర్, ఆర్టీసీ కాలనీల్లో టీడీపీ నాయకులు చిన్నం శివ తదితరులు సహాయక చర్యలు చేపట్టారు. 45వ డివిజన్లో టీడీపీ నాయకుడు పివి ఫణికుమార్ కమిషనర్ బాపిరాజుతో కలిసి డ్రైన్ల పూడిక తీయించారు. సబ్ జైలు డ్రైన్తో పాటు జిల్లా కోర్టు సెంటర్లోని డ్రైన్లను పునర్నిర్మిస్తున్నామని, ఇందుకు 15 లక్షలు నిధులు మంజూరయ్యాయని కమిషనర్ బాపిరాజు తెలిపారు. జిల్లా కేంద్రంలోని మైనారిటీ గురుకుల విద్యాలయానికి శాశ్వత ప్రాతిపదికన భవనాలు నిర్మిస్తామని minority finance corporation director doctor Haseem Baig అన్నారు. శుక్రవారం డైరెక్టర్ హసీం బేగ్ మొట్టమొదటిసారిగా చిలకలపూడిలో అద్దె భవనంలో ఉంటున్న మైనారిటీ గురుకుల విద్యాలయాన్ని సందర్శించారు. విద్యార్థులను పలుకరించారు. హాస్టల్లో భోజన వసతులను అడిగి తెలుసుకున్నారు. గురుకులంలోని ప్రిన్సిపాల్, లెక్చరర్లతో మాట్లాడారు. విద్యార్థుల సమావేశం ఏర్పాటు చేశారు. పేద మైనారిటీ విద్యార్థులు గురుకుల పాఠశాలలో చదువుకుంటూ ఉన్నత స్థితికి ఎదగాలని హసీంబేగ్ హితవు పలికారు. ఈ కార్యక్రమంలో రబ్బానీ, అజీం, ఫిరోజ్, స్కూల్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. కర్ణాటక రాష్ట్ర పవర్ లిఫ్టర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో బెంగుళూరులో జరిగిన జాతీయ స్థాయి పవర్ లిఫ్టింగ్ పోటీలలో 3 బంగారు, 1 వెండి పతకాలు సాధించిన పెడన పట్టణానికి చెందిన వరదా భీమేశ్వరరావును ఎమ్మెల్యే కాగిత కృష్ణప్రసాద్ తన కార్యాలయంలో అభినందించి సత్కరించారు.
ఈ సందర్భంగా కృష్ణప్రసాద్ మాట్లాడుతూ 65 సంవత్సరాల వయసులో భీమేశ్వరరావు జాతీయ స్థాయి పోటీలలో పాల్గొని పతకాలు గెలుచుకోవడం రాష్ట్రానికే కాక పెడన పట్టణానికి గర్వకారణమన్నారు. నేటి పవర్ లిఫ్టర్లు భీమేశ్వరరావును స్ఫూర్తిగా తీసుకుని విజయాలు సాధించాలని ఆయన సూచించారు. ఈ కార్యక్రమంలో పట్టణ టీడీపీ అధ్యక్షుడు ఎక్కల శ్యామలయ్య, టీడీపీ నాయకులు తమ్మా భీమయ్య, కమ్మగంటి బాబు, భట్ట శంకరరావు, ఖుర్షిద్ బేగం, కలీలుల్లా బాషా తదితరులు పాల్గొన్నారు. పెడన శాసనసభ్యులు కాగిత కృష్ణ ప్రసాద్ పెడన నియోజకవర్గం బంటుమిల్లి మండలంలో పలు మద్యం దుకాణాలను పరిశీలించారు. రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల ప్రవేశపెట్టిన సురక్ష యాప్ ద్వారా మద్యం బాటిల్పై ఉన్న QR code scan చేసి నకిలీహో నిజమైనదో అనే విషయాన్ని ఎమ్మెల్యే కాగిత స్వయంగా పరిశీలించారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ మద్యం విక్రయాల్లో నకిలీ బాటిల్స్పై నియంత్రణకు ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకుంటోందని తెలిపారు. సురక్ష యాప్ ద్వారా ప్రతి వినియోగదారుడు కూడా బాటిల్పై ఉన్న QR code scan చేసి ఆ మద్యం నిజమైనదో కాదో సులభంగా తెలుసుకోవచ్చు అని ఆయన పేర్కొన్నారు. బంటుమిల్లి మండల పార్టీ అధ్యక్షులు కూనపురెడ్డి వీరబాబు, డీసీ చైర్మన్ బొర్రా కాశీ, కూటమి నాయకులు, కార్యకర్తలు మరియు వినియోగదారులు పాల్గొన్నారు. పెడన వ్యవసాయ మార్కెట్ కమిటీ పాలక మండలి ప్రమాణ స్వీకారం శుక్రవారం సాయంత్రం ఏఎంసీ సమావేశపు హాలులో వైభవంగా జరిగింది. చైర్మన్గా భీముని అనంతలక్ష్మి, వైస్ చైర్మన్గా పామర్తి వీరవెంకటేశ్వరరావు, డైరెక్టర్లుగా సిరివెళ్ల వెంకటేశ్వరమ్మ, అల్లూరి సునీత, పుప్పాల భద్రయ్య, సాయన సోమయ్య, తమ్మా భీమయ్య, మహమ్మద్ ఖలీలుల్లా బాషా, ఏడపలపాటి వెంకటలక్ష్మి, గరికముక్కు నాగమణి, తుమ్మా సుబ్బారావు, నారగాని భవానీ, కనపర్తి అంజలిదేవి, గంధం వేణుబాబు, ముద్దినేని కోటేశ్వరరావులు ప్రమాణ స్వీకారం చేశారు. ఈ ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమాన్ని ఎమ్మెల్యే కాగిత కృష్ణప్రసాద్ పలువురు కూటమి నాయకుల సమక్షంలో నిర్వహించారు. మాజీ ఎమ్మెల్యే బూరగడ్డ వేదవ్యాస్, టీడీపీ నాయకులు ఎక్కల శ్యామలయ్య, అబ్దుల్ ఖయూం, వహబ్ ఖాన్, కమ్మగంటి బాబు, పోతన స్వామి, బొర్రా కాశీ, జనసేన పార్టీ నాయకులు పంచకర్ల సురేష్, మట్టా శివపావని, ఊచా వెంకయ్య, తలుపుల కృష్ణ, బీజేపీ నాయకులు పుప్పాల రాము, మామిడి లక్ష్మీనారాయణ గుప్తా, కొల్లూరి రాధాకృష్ణ తదితరులు ఈ ప్రమాణ స్వీకార కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఎందుకంటే ఈ మార్కెట్ యార్డ్ మచిలీపట్నం మార్కెట్ యార్డ్లో ఉండే, నేను రెండోసారి ఎమ్మెల్యే అయినప్పుడు 2004లో దీన్ని విడగొట్టాలి, ఇంకో మార్కెట్ యార్డ్ చేయాలని నేను రాజశేఖర రెడ్డి గారితో చాలా దెబ్బలాడాను. ఆయన నియోజకవర్గానికి ఒకటే మార్కెట్ యార్డు, ఆల్రెడీ నీకు బంటుమిల్లిలో మార్కెట్ యార్డ్ ఉంది, రెండో మార్కెట్ యార్డ్ ఇవ్వడానికి వీలు పడదు అని చెప్పి ఈ మార్కెట్ యార్డ్ని విడగొట్టడానికి ఆ రోజు ఉన్నటువంటి మరి బందరు శాసనసభ్యులు ఆయన పూర్తిగా వ్యతిరేకించారు. ఎందుకంటే బందర్ నుంచి మార్కెట్ యార్డ్ విడిపోతే బందర్ మార్కెట్ యార్డ్కి ఆదాయం ఉండదు, వనరులు ఉండవు, చాలా చిన్నదైపోతుంది. దీనికి ప్రధానంగా ఈ మార్కెట్ యార్డుకి మచిలీపట్నంలో కలిసి ఉన్నప్పుడు ఆదాయం అంతా కూడా ఈ రెండు మండలాల నుంచి వచ్చిన ఆదాయమే బందర్ మార్కెట్ యార్డ్ ఆదాయం. అంచేత ఆయన కూడా చాలా వ్యతిరేకించి ఎట్టి పరిస్థితుల్లోనూ విడగొడటానికి వీల్లేదు, అని చెప్పి పట్టుబట్టారు. ఇంకో ప్రపోజల్ ఏం తీసుకొచ్చారంటే, విడగొట్టినా దీన్ని తీసుకెళ్లి పంట మిల్లో కలిపేసేయండి, ఒకటే అయిపోతుంది, ఎక్కడ కూడా నియోజకవర్గానికి ఒకటే ఉన్నాయి కానీ రెండు ఉన్న సందర్భాలు లేవని చెప్పి రాజశేఖర రెడ్డి గారు నాతో చాలా గట్టిగా చెప్పాడు. ముఖ్యమంత్రి మాట కాదనాలా, గట్టిగా ఫైట్ చేయాలా అర్థం కాని పరిస్థితిలో నేను ఆయనతో విభేదించి ఏమైనా సరే మీరు పెడన మార్కెట్ యార్డ్ ఇవ్వాల్సిందే, ఎట్టి పరిస్థితుల్లోనూ పెడన హెడ్ క్వార్టర్స్గా మార్కెట్ యార్డ్ ఇవ్వండి అని చెప్పి పట్టుబట్టి జీవో తీసుకొచ్చి ఆ రోజున చాలామంది జిల్లాలో నన్ను అదేంటా ముఖ్యమంత్రి చెప్తున్నా ముఖ్యమంత్రి మాట కాదు, నువ్వు అంత పట్టుదలగా ఎందుకు ప్రవర్తిస్తున్నావు అని చెప్పి కూడా అన్నారు. అయినా కానీ ఆ రోజున పరిస్థితుల్లో ఆయన కూడా చివరికి అంగీకరించి ఈ మార్కెట్ యార్డ్ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఇవాళ నియోజకవర్గంలో రెండు మార్కెట్ యార్డులు ఉన్నాయి, చాలా అరుదుగా ఉంటాయి, ఎక్కడ కూడా రాష్ట్రంలో ఉండదు. అయినా మన అదృష్టం మరి రెండు మార్కెట్ యార్డులు కూడా, ఎందుకంటే మనది వ్యవసాయ ప్రాంతం ఎక్కువ. ఇవాళ పెడన కలిసి మున్సిపాలిటీ కలిసి నియోజకవర్గం అయింది, కానీ ఇంతకుముందంతా కూడా మంది వ్యవసాయ ప్రాంతం, వ్యవసాయ ఉత్పత్తుల మీద ఆధారపడినటువంటి నియోజకవర్గం. అంచేత రెండు మార్కెట్ యార్డులు ఉండడం తప్పు కాదనే ఉద్దేశంతో ఆ రోజు నా నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఏదైనా ఇవాళ చాలా సంతోషం, ఎందుకంటే మరి డైరెక్టర్లు అంతా కూడా మంచి మంచి అనుభవం ఉన్నటువంటి డైరెక్టర్లు అందరూ కూడా ఉన్నారు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.
ఇవాళ మార్కెట్ కమిటీలు బాగా పనిచేయాలి, రైతులకు ఉపయోగపడాలి, దీని మీద వచ్చే ఆదాయంతో రైతాంగానికి.